హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చాయండి? ఇక్కడ నేను మీకు ఒకటి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేస్తారా? హలో అండి, ఇక్కడ చూపెట్టేది మితాకండి. నేనైతే కుండీల్లో పెట్టుకొని చూడండి ఇలా ఒక ట్రేలో పెట్టేసుకున్నాను. ఇంట్లోనే ఇలా పెట్టుకుంటున్నానండి. మెంతాకు, ఆవాలు, గోధుమలు రకరకాలు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఈ ట్రేలో పెట్టి పెట్టుకుంటాను. వీక్లీ వన్స్ ఇది మళ్ళా పప్పు చేస్తానండి నేను. నా దగ్గర చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి, వాటిలో ఇలా పెట్టుకుంటూ ఉంటాను.